ప్రియమైన దేవుని ప్రజలారా, దళిత నాయకులారా, యేసు క్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. ఇది న్యూఢిల్లీ జంతర్ మంతర్ దగ్గర ఇప్పుడు నేనున్నాను. ప్రవీణ్ పగడాల గారి నిరసన సభ ఆగస్టు నెల 9వ తారీఖు ఉదయం 10 గంటల నుండి 1 గంట వరకు జరిగే స్థలం ఇది. పోలీస్ పర్మిషన్ కూడా వచ్చేసి ఉంది, నో ప్రాబ్లం. కాబట్టి క్రైస్తవులందరూ సంఘ భేదం లేదు, కుల భేదం లేదు, అన్ని సంఘాలు కలయికతో ఢిల్లీలో కూడా అందరినీ కలిసాము. అందరూ పెద్ద ఎత్తున వస్తున్నారు కాబట్టి అన్ని రాష్ట్రాల నుంచి అందరూ సేవకులు, విశ్వాసులు చలో ఢిల్లీని పిలుపునిస్తున్నాం. ఈ స్థలానికి వచ్చి ప్రవీణ్ పగడాల గారి మర్డర్ విషయంలో న్యాయ విచారణ జరిగే వరకు పోరాటం చేద్దాం. తర్వాత క్రైస్తవులకి ప్రొటెక్షన్ కోసం క్రైస్తవులకు ప్రత్యేకమైన చట్టం, క్రైస్తవుల అట్రాసిటీ చట్టాన్ని మనం పొందుకునే కోసం ఈ ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి మాతో కదలండి, కదిలించండి, కలిసి నడవండి. ఈ సభను జయప్రదం చేయాల్సిందిగా ప్రవీణ్ కుమార్ గారి ఆత్మశాంతి చేకూర్చేలాగా మీరు పాల్గొనాల్సిందిగా తెలియజేస్తున్నాం. ఈ స్థలం చూడండి, ఇక్కడ నుంచి రేపు మీటింగ్ జరగబోయే స్థలం ఇది, జంతర్ మంతర్, న్యూఢిల్లీ.